హాయ్ అండి, welcome to our channel. నేను మీ నివాస్ వాల్మీకి. క్రితం వీడియోలో మనం జన్మ వైబ్రేషన్ ఎందుకు, దాని యొక్క ప్రాధాన్యత ఏమిటి అనేది వివరణాత్మకంగా చూశాము. ఈరోజు వీడియోలో బర్త్ వైబ్రేషన్ ని ఎలా ఫాలో అవ్వాలి, ఎలా ఫాలో అయ్యి మంచి విజయాలని మనం పొందాలి అనే అంశాన్ని చెప్పుకుందామండి. మనం ఏదైనా ఒక పని ప్రారంభించాలి అంటే మనం చేసేది ఏంటంటే, ట్రెడిషనల్గా ఉన్నటువంటి ఒక చిన్న పంచాంగం బుక్ తీసుకొని తిథులు, తర్వాత నక్షత్రాలు మంచివా కాదా అని చూసుకొని మొదలు పెడతాం. బట్ ఏమవుతుందంటే అలా మొదలుపెట్టిన వెంటనే కొంతమందికి మంచి జరుగుతుంది, కొంతమందికి భారీ నష్టం జరుగుతుంది. అయితే ఆ భారీ నష్టం జరిగిన వాళ్ళు తనకి ఏవేవో కారణాలు అన్వయించుకుంటారు. అంటే నా టైం బాగలేదు, లేకపోతే నాకు మంచి దశ నడవట్లేదని. ఇదంతా నాన్ సెన్స్, కరెక్ట్ కాదు. కరెక్ట్ ఏంటంటే మీకు తెలియకుండానే, అంటే మీ జన్మ వైబ్రేషన్ తెలియకుండానే ఈ విధంగా ఎన్నుకోవడం వల్ల కొంతమందికి అది నెగిటివ్ అవుతుంది, కొంతమందికి పాజిటివ్ అవుతుంది. సో అదే మీ జన్మ వైబ్రేషన్ ఏంటో మీకు తెలిసి మీరు దానిని ఫాలో అవుతున్నట్లయితే ఆ రోజు మంచిదా కాదా అనేది మీకు అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం నిన్న జన్మ వైబ్రేషన్ చెప్పుకున్నాం, ఇండెక్స్ ఆర్పి. దీనిలోనే ఇంకొక అత్యంత ప్రాధాన్యత కలిగినది హార్మోనీ. అంటే మీ యొక్క డేటు, మంత్, ఇయర్ మొత్తం యాడ్ చేసుకొని సింగిల్ చేస్తే వచ్చే డిజిట్ ఉంటుంది, దానిని డెస్టినీ అంటారు. ఆ డెస్టినీకి సంబంధించి మీ హార్మోనీస్ ఏమిటో చూసుకోవాలి. డెస్టినీ అంటే ఏంటి? తెలుగులో విధి, అంటే మన విధిరాత అంటారే, అదే డెస్టినీ. సో డెస్టినీనే మనం ఫాలో అవ్వాలి. డెస్టినీ ప్రకారం మీ యొక్క హార్మోనీస్ ఏంటో మీకు తెలిసి ఉండాలి. మీ యొక్క డెస్టినీ కనుక 1 వస్తే 1357, డెస్టినీ 2 అయితే హార్మోనీస్ 248, డెస్టినీ 3 అయితే హార్మోనీస్ 135679, డెస్టినీ 4 అయితే హార్మోనీస్ 248, డెస్టినీ 5 అయితే హార్మోనీస్ 1357, డెస్టినీ 6 అయితే హార్మోనీస్ 369, డెస్టినీ 7 అయితే హార్మోనీస్ 1357, డెస్టినీ 8 అయితే హార్మోనీస్ 248, డెస్టినీ 9 అయితే హార్మోనీస్ 369. ఇవి హార్మోనీస్. ఇప్పుడు జన్మ వైబ్రేషన్కి ఎంత ప్రాధాన్యత ఉందో మన లైఫ్లో హార్మోనీస్ కూడా అంతే ప్రాధాన్యత ఉంది. కాబట్టి ఈ జన్మ వైబ్రేషన్ మరియు హార్మోనీస్ మొత్తాన్ని కలిపి మన యొక్క లక్కీ నెంబర్స్ అంటారు.
లక్కీ నెంబర్స్ ఇప్పుడు మీకు లక్కీ నెంబర్స్ వచ్చాయి.
మీ లక్కీ నెంబర్స్ లో ఏమేమి ఉన్నాయి? మీ యొక్క జన్మ వైబ్రేషన్ ఉంది, నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క హార్మోనీస్ ఉన్నాయి.
ఇది మీ లక్కీ నెంబర్స్. ఇప్పుడు ఇక జన్మ వైబ్రేషన్ అనే పదాన్ని, హార్మోనిస్ అనే పదాన్ని పక్కన పెట్టేద్దామండి. లక్కీ నెంబర్స్ అవి రెండు కలిసి ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మీ లక్కీ నెంబర్స్ని మీరు ఎలా ఫాలో అవ్వాలి అంటే జన్మ వైబ్రేషన్ ఎలా ఫాలో అవ్వాలనుకున్నాం కదా, ఇప్పుడు ఇక దీనిలోకి రండి. మీ లక్కీ నెంబర్స్ని మీరు ఎలా ఫాలో అవ్వాలి అంటే, ఈరోజు మీరు ఒక పని చేస్తున్నారు, ఈరోజు మంచిదా కాదా అన్నప్పుడు ఈ రోజు యొక్క వైబ్రేషన్ చూసుకోండి. ఈ రోజు యొక్క వైబ్రేషన్ ఎలా చూసుకుంటాము? ఈ రోజు యొక్క డేటు, మంత్, ఇయర్ మొత్తం కలిపి సింగిల్ చేస్తాం. ఉదాహరణకి ఈరోజు డేట్ వచ్చేసి మీకు 4, మంత్ 7, ఇయర్ వచ్చేసి 2020. ఇప్పుడు 4 + 7 11, 11 ప్లస్ ఇయర్లో రెండు 2లు ఉన్నాయి కదా, 4 అంటే ఎంత? 15. 15ని మళ్ళీ సింగిల్ చేయాలి, 1 + 5 6. అది ఈ రోజు యొక్క వైబ్రేషన్. ఈ రోజు యొక్క వైబ్రేషన్ 6. ఓకే, ఇప్పుడు మీ యొక్క లక్కీ నెంబర్స్ 2, 3, 4, 8 అనుకోండి. ఈ రోజు మీకు మంచిదా కాదా? ఎట్టి పరిస్థితిలో మీకు మంచిది కాదు. మరి ఏమన్నా యాంటీగా ఉందా లేదా న్యూట్రల్గా ఉందా అంటే ఈ 2, 3, 4, 8 అనేవి 6కి యాంటీ కాదు, అంటే డెడ్ యాంటీ కాదు. జస్ట్ అప్పుడు 6 ఏమవుద్ది? నార్మల్. అంటే ఈరోజు మీకు మంచిది కాదు, చెడ్డది కాదు, యావరేజ్గా ఉంది. సో మీరు ఏదైనా చిన్న చిన్న విషయాలైతే మొదలు పెట్టుకోండి, ముఖ్యమైనవి పెద్దవైతే ఎట్టి పరిస్థితుల్లో స్టార్ట్ చేయకూడదు. ఇప్పుడు మీ యొక్క లక్కీ నెంబర్స్ వచ్చేసి 1, 2, 4, 8 ఉందనుకోండి. ఇందులో ఉన్నటువంటి మీ లక్కీ నెంబర్స్లో 1కి ఈరోజు 6 అనేది డెడ్ యాంటీ. సో ఈరోజు ఏమవుతుందంటే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ మంచిది కాదు. ఒకవేళ మీరు ఇంతకు ముందు పాత పద్ధతిలోనే మీరు గనక ఈ రోజు స్టార్ట్ చేశారంటే మీరు స్టార్ట్ చేసిన పనిలో పూర్తిగా నష్టపోతారు. ఇదే రోజున ఇంతకు ముందు చెప్పినట్టు ఒకటి లేని వ్యక్తి అంటే 2, 3, 4, 8 హార్మోనియం ఉన్న వ్యక్తి కనుక ఈరోజు పని చేస్తే పూర్తిగా లాస్ అవ్వడు. మరి ఎవరు లాభపడతారు అంటే మీ లక్కీ నెంబర్స్ 3, 6, 9 అనుకోండి. మరి ఈరోజు వైబ్రేషన్ ఎంత? 6. మీ లక్కీ నెంబర్స్ 3, 6, 9. సో మీరు ఈరోజు పని మొదలు పెడితే అద్భుతమైన విజయాలు మీ సొంతం అవుతాయి. ఇక్కడ మీ లక్కీ నెంబర్స్ 1, 3, 5, 6, 9 అనుకోండి. మరి ఈరోజు ఎలా ఉంటుంది? ఈరోజు వైబ్రేషన్ 6. మరి 6 మీ దానిలో ఉందా? ఉంది. ఓకే, అద్భుతమైన విజయాలు వస్తాయి. ఈ సందర్భంలో మీకు ఈ రోజు యొక్క డెడ్ యాంటీ అయిన 1 ఉన్నా కూడా మీకు ఫేవర్గానే ఉంటుంది. 1, 3, 5, 6, 7, 9 మీ లక్కీ నెంబర్స్ అయినప్పుడు ఈ రోజు ఎలా ఉంటుందంటే మరి 6 ఉంది, మీకు 6 ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో 100కి 1000% మీకు విజయం ఉంటుంది. అయితే మరి 1 ఉంది కదా, ఓకే, ఇక్కడ 6 ఉంది, మీ లక్కీ నెంబర్స్లో, అలాగే 1 కూడా ఉంది అంటే అప్పుడు ఈ డెడ్ యాంటీ అనేది ఎట్టి పరిస్థితుల్లో పనిచేయదు. జన్మ వైబ్రేషన్స్ అండ్ హార్మోన్ రెండు కలపగా వచ్చినటువంటి మీ యొక్క లక్కీ నెంబర్స్ని దృష్టిలో పెట్టుకొని ఏ రోజు మంచిదో తెలుసుకోవాలంటే ఆ రోజు డేటు, మంత్, ఇయర్ కలిపి సింగిల్ చేస్తే మీకు ఫేవర్గా వస్తే అది మీకు అద్భుతమైన విజయాన్ని ఇచ్చింది. ఆ రోజు పంచాంగ పరంగా ఎంత బ్యాడ్ డే అయినా సరే, ఎంత కలిసి రాని రోజైనా సరే మీకు అద్భుతమైన విజయాన్ని ఇచ్చింది. మరి మీకు యాంటీ అయినటువంటి జన్మ వైబ్రేషన్, డే వైబ్రేషన్లో మీకు యాంటీ ఉంటే ఆ రోజు పౌర్ణమైనా మీకు కలిసి రాదు. మనం పంచాంగం ప్రకారం ముహూర్తం పెట్టుకొని చేసే అన్నీ కూడా అందరికీ సమాన ఫలితము రానిది ఇక్కడే. సో ఇది జన్మ వైబ్రేషన్ని ఫాలో అవటం అంటే. మరి జన్మ వైబ్రేషన్ మిమ్మల్ని ఫాలో అవుద్ది. అది ఎలా అంటే, మీరు ప్రయాణం పెట్టుకున్నారు, ప్రయాణం పెట్టుకున్నప్పుడు వెళ్ళి చకచకా ఒక బస్సు ఎక్కేశారు. ఎక్కిన తర్వాత చూసుకున్నారు ఆ బస్సు నెంబర్ ఎంత అని. మీరు టికెట్ ఇస్తారు కదా, టికెట్ మీద నెంబర్ ఉంటుంది. అఫ్ కోర్స్ ఇప్పుడు టికెట్ లేదనుకోండి, అంతా ఆన్లైన్ కదా. మీరు ఎక్కేటప్పుడే బస్సు నెంబర్ చూసుకోండి, ఎక్కండి. ఆ బస్సు నెంబర్ని ఎక్కిన తర్వాత క్యాల్కులేషన్ చేసుకోండి, చేసుకొని సింగిల్ చేసుకోండి. సింగిల్ చేసుకుంటే ఖచ్చితంగా అది మీ యొక్క లక్కీ నెంబర్స్తో సూటబుల్ అవుద్ది, 99.9% అవుద్ది. ఆ 0.1% ఎవరికి అవ్వదంటే వాళ్ళ నేములో లాట్ ఆఫ్ నెగిటివ్ ఉన్న వాళ్ళకి అవ్వదు. సో మీరు వెళ్తున్న పని సక్సెస్ అవుద్ది డెఫినెట్గా. ఆ విధంగా మీ జన్మ వైబ్రేషన్ మిమ్మల్ని ఫాలో అవుద్ది. మీరు ఏదన్నా ఒక ఊర్లో ఉండిపోయారు, నైట్ ఇంటికి రాలేకపోయారు, అక్కడ ఒక హోటల్కి వెళ్ళాలి, రూమ్ తీసుకోవాలి. మీరేం చేస్తారు, రిసెప్షన్లోకి వెళ్ళి నాకు ఒక రూమ్ కావాలంటారు. పలానా నెంబర్ రూమ్ కావాలని అడగరు, వాళ్ళు పలానా నెంబర్ కేటాయిస్తారు. అప్పుడు చూసుకోండి ఆ నెంబర్ ఏంటో, ఖచ్చితంగా మీ జన్మ వైబ్రేషన్లోనే ఉంటుంది. అలా ఉంటేనే మీరు వెళ్ళిన పని సక్సెస్ఫుల్ అవుద్ది. ఇలా మీరు ప్రాక్టికల్గా కొన్నిసార్లు చూసిన తరువాత ఇక నెక్స్ట్ టైం ఏం చేస్తారంటే, మీరు బస్సు ఎక్కేటప్పుడే బస్సు నెంబర్ క్యాల్కులేషన్ చేసుకుంటారు. మీకు సూటబుల్గా ఉంటే ఎక్కుతారు, మీకు సూటబుల్గా ఉండదు ఎక్కరు. సూటబుల్గా ఉండకుండా కూడా ఎక్కితే ఏం జరిగిద్ది, మీకు సీటు దొరకదు, బాగా రష్గా ఉంటుంది. మీరు ఎక్కినప్పుడు ఫ్రీగా ఉన్నా కొంత దూరం పోయాక రష్ అవుద్ది. సో సీటు దొరకదు. ఒకవేళ సీటు దొరికినా మీ పక్కన మిమ్మల్ని డిస్టర్బ్ చేసే వ్యక్తులు ఉంటారు. కాబట్టి ఈ విధంగా మనం ఫాలో అవుతాం. అలాగే హోటల్ రూమ్ కూడా, మీరు ఒక పని మీద వెళ్ళారు, ఒక ఊర్లో ఉండిపోయారు, ఆ హోటల్ రూమ్ తీసుకున్నారు, అక్కడ కనుక మీ యొక్క లక్కీ నెంబర్స్తో సూటబుల్ అయినటువంటి రూమ్ తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు వెయిట్ చేస్తున్న పని అవుతుంది. అలా యాంటీ తీసుకుంటే అవ్వదు. ఇలా చూసుకోండి మీరే, ఇలా చూసుకుంటే కొంతకాలం చూసుకుంటే ఆటోమేటిక్గా మీకు దీని మీద ఒక కాన్ఫిడెంట్ ఏర్పడుతుంది. అయితే చాలా తక్కువ మందికి ఈ విధంగా వాళ్ళ జన్మ వైబ్రేషన్ కలిసినప్పటికీ కూడా ఫెయిల్ అవుతూ ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళకి బైబర్త్ నుంచి ఇప్పటిదాకా లాట్ ఆఫ్ నెగిటివ్ ఉంది, వాళ్ళ నేమ్లో నెగిటివ్ ఉంది.
సో వాళ్ళు నేమ్ చేయించుకోకుండా ఇది మాత్రమే ఫాలో అయితే 100% అయితే రిజల్ట్ రాదు, కానీ 70% అబోవ్ డెఫినెట్గా రిజల్ట్ వచ్చింది. అందుకే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం నేనేం చేస్తున్నానంటే వారికి బేసిక్ చార్ట్ వరకు ఫ్రీగా ఇస్తున్నాను. ఈ బేసిక్ చార్ట్లో ఏముంటుంది అంటే వారి యొక్క కంప్లీట్ లైఫ్లో పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉంటుంది, వారి యొక్క లక్కీ డేట్స్ ఏంటి, లక్కీ కలర్స్ ఏంటి, లక్కీ నెంబర్స్ ఏంటి, వాళ్ళ యొక్క జన్మ వైబ్రేషన్ ఏంటి, వారి యొక్క హార్మోనీ ఏంటి, వారికి బై బర్త్ నుంచి ఏమేమి పాజిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి, ఏమేమి నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి, మొదటి 15 సంవత్సరాలు వాళ్ళకి ఎలా ఉంటుంది, నెక్స్ట్ 15 సంవత్సరాలు ఎలా ఉంటుంది, ఆపై 15 సంవత్సరాలు ఎలా ఉంటుంది, ఆ తర్వాత 15 సంవత్సరాలు ఎలా ఉంటుంది, డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్లో ఏమన్నా డెడ్ యాంటీ కాంబినేషన్స్ ఉన్నాయా, జన్మపద సంఖ్యల కాంబినేషన్స్ ఉన్నాయా, ఉంటే వారి లైఫ్లో అవి ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయి, ఇప్పటికే ఎలాంటివి చూపించాయి, నెక్స్ట్ ఎలాంటివి చూపిస్తాయి. మరి చాలా కాలమైనా సరే వివాహం కాని విధంగా వారి యొక్క జాతక చక్రంలో, రాశి చక్రములో ఏమైనా దోషాలు ఉన్నాయా, ముఖ్యంగా పునర్పు దోషం ఏమైనా ఉందా, లేదంటే కాలసర్ప దోషం ఉందా, లేదంటే ఇంకా కుజ దోషం లాంటిది ఏమైనా ఉందా, ఉంటే దాని ప్రభావం ఇంకా వారిపైన ఉందా, ఆటోమేటిక్గా అది న్యూట్రల్ అయిందా. ఇప్పుడు అవన్నీ పోవాలంటే వారి నేముని ఎంత టోటల్లో పెట్టాలి, ఏ లెటర్తో స్టార్ట్ అవ్వాలి, అసలు నేముని మనము చేంజ్ చేయాలా లేకపోతే కరెక్షన్ ఇవ్వాలా, వారి నేములో ఇంకా మనకి బ్యాడ్ నెంబర్స్ ఏమైనా ఉన్నాయా, రివర్స్ టెక్నిక్ మెథడ్లో చూసినా బ్యాడ్ నెంబర్స్ ఏమైనా ఉన్నాయా, ప్రోనాలజీ ప్రకారం బ్యాడ్ సౌండ్స్ ఏమైనా ఉన్నాయా, ఇలా నంబర్ ఆఫ్ డీటెయిల్స్ మీ గురించి మీకు బేసిక్ చార్ట్లో ఉంటుంది. ఇది మీకు పూర్తిగా ఫ్రీ సర్వీస్. ఇది మన సబ్స్క్రైబర్స్ కోసం మాత్రమే ఇస్తున్నటువంటి ఫ్రీ సర్వీస్. అయితే ఇది మీకు ఇవ్వడానికి ముందుగా మీరు ఆన్లైన్ అపాయింట్మెంట్ తీసుకోవాలి. దీనికి ఎలాంటి ఫీజు లేదు. ఎందుకు తీసుకోవాలంటే ఇప్పటికే నాకు 11వ తారీఖు వరకు, ఈరోజు ఈ క్షణానికి 11వ తారీఖు వరకు అపాయింట్మెంట్స్ ఫుల్గా ఉన్నాయి. నేను రోజుకి ఎన్ని చేస్తాను అంటే 5 మాత్రమే చేస్తాను. ఎందుకంటే ఒక్కొక్క దానికి 2 గంటల టైం పడుతుంది. అప్పుడు 5 2 10 గంటలు. రోజు మొత్తంలో నేను దీనికోసం 10 గంటలు మాత్రమే వెచ్చిస్తాను. ఆ తర్వాత ఒక 3 గంటలు దేనికి వెచ్చిస్తానంటే కస్టమర్స్తో మాట్లాడటానికి. అంటే నా దగ్గర Name correction చేసుకున్నటువంటి కస్టమర్స్ రోజు నాతో ఫాలోఅప్లో ఉంటారు. వారితో మాట్లాడి వారి సందేహాలు తీర్చడానికి నేను ఒక 3 అవర్స్ కేటాయించుకుంటాను. సో మొత్తం నేను 13 గంటలు డైలీ నేను కష్టపడతాను.
కాబట్టి మీకు ఎవరికన్నా బేసిక్ చార్ట్ కావాలంటే మీ యొక్క name, calling name, date of birth, time of birth, place of birth, పెళ్ళి ఉంటే మ్యారేజీ డేటు, ఇలాంటి సమాచారం మీరు ఇచ్చినట్లయితే మీ యొక్క ఆన్లైన్ అపాయింట్మెంట్ డేట్ని మీకు ఫిక్స్ చేస్తాను. 11వ తారీఖు లోపు అయితే మాత్రం లేదండి, 11 తర్వాతే. ఎవరైనా బేసిక్ చార్ట్ తీసుకున్న తర్వాత మీ ఇష్టం, Name correction చేయించుకుంటే చేయించుకోవచ్చు, లేదా మీకు శక్తి ఉన్నప్పుడే కొంతకాలం తర్వాత చేయించుకోవచ్చు. ఒకవేళ మాకు బేసిక్ చార్ట్ వద్దండి, మీరు చెప్పే సబ్జెక్ట్ మీద మాకు కాన్ఫిడెంట్ ఉంది, ఇక మేము దాన్ని చూడనవసరం లేదు అని మీరు అనుకుంటే డైరెక్ట్గా మీరు Name correction తీసుకోవచ్చు. దానికోసమైతే మీకు 24 గంటల్లో సర్వీస్ ఇవ్వబడుతుంది. మీ నేమ్ కరెక్షన్లో ఆల్రెడీ బేసిక్ చార్ట్ వస్తుంది. Basic chart plus name correction రెండు కలిపే వస్తాయన్నమాట. ఇలా అర్జెంట్ కావాలనుకుంటే. లేదండి ఫస్ట్ మేము బేసిక్ చార్ట్ చూస్తాము, మీరు కరెక్ట్గా ఇచ్చుంటే నేను మీ దగ్గర చేయించుకుంటాము అనుకుంటే ఓకే, welcome, మీ యొక్క డీటెయిల్స్ పంపించండి. అయితే మీకు డేట్ ఇస్తాను, ఆ డేట్ను బట్టి మీకు అది పంపించడం జరుగుతుంది. ఓకే, చూశారు కదండి, ఇది బర్త్ వైబ్రేషన్ని ఫాలో అవ్వడము, అలాగే బర్త్ వైబ్రేషన్ మనల్ని ఫాలో అవడము అంటే మీరు Name correction చేయించుకున్న తర్వాత కనుక ఈ విధంగా బర్త్ వైబ్రేషన్ ఫాలో అవుతూ ప్రతి పనిని మీరు చేస్తూ వెళ్తే మీ లైఫ్లో మీరు చిన్నప్పుడైతే మీ యొక్క అన్నప్రాసన చేసే రోజు, తర్వాత వచ్చేసి మిమ్మల్ని బళ్ళో స్కూల్లో చేర్చే రోజు, ఆ తర్వాత కాలేజీలో చేర్చే రోజు, అక్కడి నుంచి చదువు అయిపోయిన తర్వాత మీరు జాబ్కి అప్లికేషన్ పెట్టుకునే రోజు, లేదా చిన్నప్పుడే మీ పేరు మీద మీ పేరెంట్స్ కనుక ఏదైనా బిజినెస్ చేయాలనుకుంటే ఆ చేసే రోజు, తర్వాత మీకు ఏదైనా ప్రోడక్ట్ తెచ్చుకోవాలంటే, మీకు ఒక బైక్ కొనుక్కోవాలంటే, తర్వాత ఏదన్నా మీ పేరు మీద ఏదైనా ఇంట్లో ఒక సోఫా సెట్ ఇలాంటివి తెచ్చుకోవాలంటే, ఎవ్రీథింగ్ మీ లైఫ్లో ప్రతి ఒక్కటి ఈ జన్మ వైబ్రేషన్ యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఎంతో ముఖ్యమైన మ్యారేజ్, పెళ్లి చూపులకు వెళ్తారండి కొంతమంది, ఒక వారికి పూర్తి వ్యతిరేకమైనటువంటి రోజులో వెళ్తారు. అద్భుతమైన అందం ఉన్న అమ్మాయిని చేసుకుంటారు, మంచి డబ్బు ఉంటుంది వాళ్ళ దగ్గర, మంచి ప్రొఫెషన్ ఉంటుంది, కానీ వాళ్ళకి వాళ్ళ యొక్క ఫ్యామిలీ లైఫ్ బాగుండదు. కారణం ఏంటంటే వాళ్ళు పెళ్లి చూపులకి వెళ్ళిన రోజే బ్యాడ్. ఇంకొంతమంది ఉంటారు మ్యారేజ్ డేట్ పెట్టుకుంటారు ఇప్పుడు మన పంచాంగం ప్రకారం, అది చాలా దారుణం అండి, చాలా రాంగ్ అండి. ఒకటే రాంగ్ అంటానికి ఎంతమంది మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు, దాంతోనే కదా మనం చేసుకుంది, అది రాంగ్ వద్దు. ఇప్పుడు అందరికీ అవసరమైంది కాదు, మీ ఒక్కరికి అవసరమైందే చేసుకోవాలి మనం. సో ఇలా కూడా మనం మీ యొక్క జన్మ వైబ్రేషనే యూజ్ చేసుకోవాలి. ఇలా ప్రతిదీ కూడా మీ యొక్క జన్మ వైబ్రేషనే యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీరు ఏదైనా వస్తువులు కొనేటప్పుడు ఒక పెన్ను కావాలి మీకు మీ యొక్క లక్కీ నెంబర్స్లో 1 లేదనుకోండి, ఒక్క పెన్ను తీసుకోకండి. 3 ఉందనుకోండి, 3 పెన్నులు తీసుకోండి.
ఎందుకు తీసుకుంటారో దానిలో మీకు ఉపయోగం ఉంటుంది అలా తీసుకోవడం వల్ల. సో ఇదండి, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ సబ్జెక్ట్ చాలా అనంతమైంది. మా యొక్క సబ్స్క్రైబర్స్కి దీని యొక్క విషయం తెలియాలని చెప్పేసి ఈ వీడియో తీయటమైంది. ఇక మా కస్టమర్స్ ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళతో నేను డైలీ షేర్ చేసుకుంటాను. అలాగే వాళ్ళు ఎప్పుడే పని చేయాలని నేను సూచిస్తుంటాను. కాబట్టి నో ప్రాబ్లం. సో ఇది బర్త్ వైబ్రేషన్ ఫాలో అవడం అంటే.